అంటే చాలా శ్రద్ధతో కూడి ఉండి వ్యక్తి ఆచరణతో, నియమనిష్టలతో, పవిత్రతతో వ్యవహరించాలి. ముఖ్యంగా ఆహార నియమాదులతో. ఈ భాద్రపద మాసంలో చివరి పక్షం మొత్తం mahalayam కాబట్టి మనం పితృదేవతల్ని ఆరాధించే నిమిత్తమై ఆహారాది నియమాలను పాటిస్తూ శ్రద్ధగా, పవిత్రంగా, ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. అదే రెండవ పక్షమైనటువంటి ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం దేవీ నవరాత్రులు. కొంతమంది దేవీ నవరాత్రులను ఆ పూజ చేసేటువంటి పూజా విధానాన్ని పక్షం మొత్తం చేస్తారు, అంటే పౌర్ణమి వరకు చేస్తారు ఉపాసకులు. అలాగా ఈ పక్షమంతా కూడా దేవీ పూజలతో, నియమనిష్టలతో, సక్రమాచరణతో ఆరోగ్యాన్ని, ఆ మానసిక స్థితిని కూడా చక్కగా కాపాడుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మహాలయంలో మనం చేసేటువంటి పని ఏమిటి అంటే, తల్లి తండ్రి జీవించి ఉన్నట్లయితే మనం చెయ్యం, జీవించి ఉండనట్లయితే చేస్తాం. ఆ చేసేటప్పుడు తండ్రి జీవించి ఉండగా తల్లి మరణించినా కూడా ఆ కృత్యాలకు ప్రాధాన్యం తక్కువగా ఉంటుంది. అదే తండ్రి మరణించినట్లయితే ఆ కృత్యములకు పూర్తి అధికారం వస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి, ఆ తండ్రి, తండ్రి వంశీకులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే తండ్రి, తండ్రి తండ్రి, ఆ వ్యక్తి యొక్క తండ్రి, వాళ్ళతో పాటుగా వాళ్ళ అన్నదమ్ములు, అలాగే తండ్రి యొక్క అన్నదమ్ములు, వాళ్ళ భార్యలు, వాళ్ళ బిడ్డలు, అలాగే తల్లి వైపు ఎవరైతే తల్లి, ఆవిడికి అత్తగారు, ఆవిడికి అత్తగారు, అలాగే వారి యొక్క భర్తలు, అదే రూపంలో తండ్రికి సంబంధించి తల్లికి సంబంధించినటువంటి సోదరులు ఇంకా ఎవరైనా ఉన్నారో వాళ్ళు, ఆ బంధువర్గీయులందరినీ కూడా మనం శ్రద్ధగా పిలిచి ఆదరించి వారికి ఆ పిండ ప్రదానాలు అందిస్తూ ఉంటాం. ఈ అందించడం ద్వారా ఏమవుతుంది అంటే వారందరి నుంచి కూడా మనకు అనుభవాత్మకమైన శక్తులు వస్తాయి. జాగ్రత్తగా ఆలోచించండి. నేను ఒక ఇబ్బందిలో ఉన్నాను. ఆ ఇబ్బందిలో ఉండగా ఒక మిత్రుడు గుర్తొచ్చాడు. ఆ మిత్రుడు ప్రస్తుతము నాకు తెలియకపోవచ్చు, ఆయన ఉండి ఉండొచ్చు, ఉండి ఉండకపోవచ్చు, చాలా దూరంగా ఉండొచ్చు, కానీ నేను ఒక్క ఫోన్ చేస్తే ఆయన ద్వారా ఈ పని అయిపోతుంది అనిపించింది. ఆ అనిపించినంత మాత్రము చేతనే ఏమైంది, ఇంతట్లోనూ ఎవరో సాయం కోరి వచ్చారు, వస్తే చేశాను. అదే ఈ వ్యక్తి గుర్తు రాకపూర్వమైనట్లయితే చేసి ఉండేవాడిని కాదు. ఎందువలన నేను ఆ వ్యక్తి నుంచి ఉపకారాన్ని ఆశిస్తున్నప్పుడు నా నుంచి ఆశించే వ్యక్తికి నా చేత నేను ఉపకారం చేయకపోతే ఎలా అనే భావన వచ్చిందనమాట. దీన్ని బట్టి మనకి ఏమిటి అర్థమవుతుంది, కొంత ఎనర్జీ కూడా వస్తుంది.
ఆ ఓపిక వచ్చిన తర్వాత స్వయంగా ఆలోచించుకుని ఆ సమస్యకు పరిష్కారాన్ని నేనే గుర్తించేటువంటి స్థితి కూడా ఉంటూ ఉంటుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, మనం ఏ వ్యక్తినైనా సరే ఒకరిని స్మరించాము అంటే ఆ స్మరించబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని నుంచి ఒక ఎనర్జీ వస్తుంది, ఒక మానసిక శక్తి వస్తుంది, ఆలోచనా శక్తి వస్తుంది, సమస్యా పరిష్కార శక్తి వస్తుంది, కొంత ఓపిక వస్తుంది. వీటన్నిటి బట్టి మనకి ఏమిటి అర్థమవుతుంది అంటే ఎవరిని మనం స్మరించినా వాళ్ళ నుంచి వాళ్ళ గుణాలు మనకు సంక్రమిస్తాయి అని. ఒక శత్రువు ఉన్నాడు అంటే మన చేత ఉపకారం పొంది కూడా కృతజ్ఞుడిగా అయిపోయాడు అనమాట. అటువంటి వ్యక్తి గుర్తొచ్చాడు, మనసంతా వికలమైపోయింది. వికలమైపోయినటువంటి స్థితిలో ఎవరు వచ్చి ఉపకారం చేయమన్నా అంత క్రితం చేసేటువంటి స్వభావం గల వాళ్ళు కూడా ఆ సమయంలో చేయలేరు. కారణం ఏమిటి అంటే మళ్ళీ వీడు ఉపకారం పొందుతాడు, మళ్ళీ వీడు కూడా ఎలాగే శత్రువుగా తయారవుతాడు అనిపిస్తుందన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమేమవుతోంది, మనం మన పెద్దలని కనుక స్మరించినట్లయితే వారి నుంచి వాళ్ళ అనుభవాత్మకమైనటువంటి జ్ఞానం మనకు సంక్రమిస్తుంది. మన నుంచి ఏవైతే శ్రద్ధతో కూడినటువంటి ఆ ద్రవ్య విశేషాలు పితృదేవతలకు చెందుతున్నాయో వాళ్ళకి చెందడం ద్వారా వాళ్ళు సంతృప్తి పొంది మన యందు అనుగ్రహం కలిగిన వారు అవుతారు అనే విషయం కూడా స్పష్టమవుతుంది. ఇక్కడ మనకు ఓ ప్రధానమైనటువంటి ప్రశ్న, ఎంతోమంది ఆధ్యాత్మిక సాధనలో ఆ మరణించినటువంటి వ్యక్తులు మోక్షాన్ని పొందవచ్చు, స్వర్గాన్ని పొందవచ్చు, లేదా మరోసారి జన్మించి ఉండవచ్చు. ఏ రూపంలో ఉన్నారో మనకు తెలియదు. అటువంటి పరిస్థితులలో మనం పెట్టినది వాళ్ళకి ఎలా చేరుతుంది అని. కానీ ఇక్కడ ముఖ్యాంశం ఏంటంటే పితృదేవతలు అనేటువంటి వారు స్థిరంగా ఉంటారు. ఆ స్థిరమైనటువంటి దేవతలు ఎటువంటి వాళ్ళు? మనకు పోస్ట్ ఆఫీసు హెడ్లు ఉన్నారు కదండి, అలాంటి వాళ్ళు అనమాట. మనం ఏదైతే సమర్పిస్తున్నామో అది వాళ్ళకి చేరుతుంది. వాళ్ళకి చేరిన తర్వాత ఇది ఎవరికి చెందాలో, వాళ్ళు ఏ ఆకారంలో ఉన్నారో, ఏ జన్మలో ఉన్నారో వాళ్ళకి తగినటువంటి ఆహారంగా ఆ పితరుల చేత అందించబడుతుంది. ఆ విధంగా అందించబడినందువలన ఏమవుతుంది, వాళ్ళకి సంతృప్తి కలుగుతుంది. మనం ఏదైతే సమర్పిస్తున్నామో అది వాళ్ళకి చేరుతుంది. వాళ్ళకి చేరిన తర్వాత ఇది ఎవరికి చెందాలో, వాళ్ళు ఏ ఆకారంలో ఉన్నారో, ఏ జన్మలో ఉన్నారో వాళ్ళకి తగినటువంటి ఆహారంగా ఆ పితరుల చేత అందించబడుతుంది.